నమస్తే వెల్కమ్ టు అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గం ప్రతిపాడు గ్రామంలో ఎంఆర్పిఎస్ ఎంఎస్పీ ఎంఈఎఫ్ ఎమ్మెల్యే ఎఫ్ అన్ని అనుబంధ సంఘాల నియోజకవర్గ స్థాయి సమావేశం ప్రతిపాడు ఎస్సీ మాదిగాపేట కమ్యూనిటీ హాల్ వద్ద ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు అనంతరపు రాజు మాదిగా సమక్షంలో ఏర్పాటు చేశారు ఈ యొక్క సమావేశంలో కాకినాడ జిల్లా నూతన ఇన్ఛార్జీలుగా సూర్యపాక వాసుదేవరావు మాదిగా మరియు కో ఇన్ఛార్జిగా పసుపులేటి చిన్నబాబు మాదిగా అన్నగారి ఇచ్చిన ఆదేశాల మేరకు కాకినాడ జిల్లాకు రావడం జరిగింది ఈ సమావేశంలో ఎంఎస్పీ జిల్లా ప్రధాన కార్యదర్శి దూలపల్లి వెంకటరమణ మాదిగా ఎమ్మెల్యే నాయకులు ఎమ్మెల్యే మాజీ జిల్లా ఇకల అధ్యక్షులు పిల్లి బాలరాముడు మాదిగా ఎంఎల్ఎఫ్ జాతీయ అధికార ప్రతినిధి కొత్తపల్లి ప్రసాద్ మాదిగా ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు జెడ్డ రాజేంద్ర మాదిగా జడ్డా అబ్బాయి మాదిగా మెత్త జాన్ మాదిగా జెడ్డ చెంటి మాదిగా ద్రాక్షరపు సతీబాబు మాదిగా ఓసపల్లి సోమరాజు మాదిగా కొత్తేలు అబ్రహం మాదిగా ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు వంగలపూడి నాగబాబు మాదిగా తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు వర్తంలో ఎవరైతే ఉన్నారో గ్రామానికి ఒక్కరిని తయారు చేయగలిగితే ఆ ఆ గ్రామం అంతా కూడా డెవలప్మెంట్ అవసంత అవసరం ఉంది అలాగే అన్ని గ్రామాలను కూడా డెవలప్ ఈ జిల్లాలో జిల్లా ఇంచార్జ్గా ఇప్పటివరకు ఉండడం అందరూ అంతర బ్రాదియత్వం కూడా మేము మేము సకరజాలని మేము మండల ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు తమ్ముణ్ణి ఎంఎస్ఎఫ్ లో పెట్టాం మరి ఎంఎస్ఎఫ్ నుంచి కూడా తన ఉద్యోగం వదిలేసి ఉద్యమంలో నిరంతరం పనిచేస్తూ ఇవాళ కృష్ణమాధికారితో శాస్ అర్పించుకుని రాష్ట్ర స్థాయి వరకు ఇళ్ళ తమ్ముడికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ ఈ జిల్లాని మరి తన బుధ స్కంధాల మీద మోస్తూ మన రావణ ఇద్దరు కూడా చాలా బాధ్యతగా నడుపుతారు కాబట్టి వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుసు చాలా నా పేరు ఫస్ట్ రేట్ చిక్బాబు ఎంఆర్పిఎస్ రాష్ట్ర సహాయ కార్యదర్శిని మరియు కాకినాడ జిల్లా ఇన్ఛార్జిని కృష్ణానగారి ఆదేశాల మేరకు మన కాకినాడ జిల్లా మేము రావడం జరిగింది ఐదో తారీఖున అన్నగారు ఆదేశాల మేరకు మన కాకినాడ జిల్లాలో నూతన గ్రామ కమిటీలు మరియు జూలై ఏడవ తేదీన జరగబోయే ఆవిర్భావ దినోత్సవం ఘనంగా జరపాలని ప్రతి గ్రామంలో కూడా స్థూపాలు పెట్టాలని ఆవిర్భావ దినోత్సవం ఘనంగా మన పండగ వాతావరణంలోనూ ప్రతి గ్రామంలో కూడా పండగ వాతావరణంగా జరగాలి అదే రోజు మన అన్నగారైన పద్మశ్రీ మందాకృష్ణ గారు పుట్టినరోజు కనుక అదే రోజు గను మనం అందరూ కూడా ఘనంగా జరపాలి నూతన కమిటీలు ముప్పై సంవత్సరాల నాయకులు నాయకులందరూ కూడా ఎంఆర్పిఎస్ నాయకత్వం నూతన కమిటీలు తీయాలి అలాగే ప్రతి గ్రామంలో కూడా సోపాలు కార్యక్రమం చేయాలని పిలుపునివ్వడం జరిగింది ప్రతి గ్రామంలో అలాగే అన్నగారి పోరాటం ముప్పై సంవత్సరాల నుంచి పోరాటం చేసి ఈ రోజున విజేత సాధించాం పద్మశ్రీ మందాకృష్ణన్ గారి పోరాటమే ఆ రోజున అన్నగారు ఎన్నో పోరాటాలు చేసి ప్రభుత్వాలు ఎన్నో ప్రభుత్వాలు ఇచ్చిన ఎన్నో కష్టాలు ఎన్నో ఇబ్బందులు ఏ రోజు కూడా నిద్ర కూడా సరైన నిద్ర కూడా లేకుండా ఈ పోరాటం ఫలితమే ఇవాళ పద్మశ్రీ మందాకృష్ణ గారి పోరాటమే ఈ వర్గీకరణ సాధించాం కనుక అన్నగారు మన వరంగాల్లో తీసుకున్న నిర్ణయానికి ప్రతి గ్రామంలో కూడా ప్రతి వాళ్ళు కూడా పాటించే పరిస్థితి ఉంది కాబట్టి ఈ నూతన కమిటీలు అలాగే నూతన దిమ్మల కార్యక్రమం చేస్తాం ఈ ఇక్కడున్న కాకినాడ జిల్లాలో ఉన్న మన ఎంఆర్పిఎస్ నాయకులు అలాగే ఎంఎస్పి నాయకులు అలాగే ఈ పత్తిపాటి నియోజకవర్గంలో ఉన్న ఎంఈఎఫ్ఓ మరి జాతీయ నాయకులు అలాగే ఎమ్ఎల్ఎఫ్ నాయకులు ప్రతి ఓళ్ళు కూడా జిల్లా జిల్లా అధ్యక్షులు ప్రతి వాళ్ళు కూడా ఈ అవకాశం పెద్దలందరూ కూడా పేరు పేరేటిని ధన్యవాదాలు తెలియజేస్తాను అన్నగారు ఇచ్చిన కార్యాచరణకి మీ అందరూ కూడా సహకరించి రేపు జూలై ఏడవ తేదీన జరగబోయే ఆవిరి దినోత్సవం దయ దినోత్సవానికి మనందరం ఘనంగా ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో కూడా మరి పండగ వాతావరణం చేయాలని అందరూ కట్టించి కార్యక్రమం విజయవంతం చేయాలని ఇచ్చిన మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకున్నాను వడ్డీ లాలి పద్మశ్రీ